Hi friends, very very good morning friends. ఈ రోజు ఒక మంచి ప్రొడక్ట్ కోసం తెలుసుకుందామండి. Assure hand and body lotion. My dear friends, ఫేస్కి ఎంత కేర్ తీసుకోవడం ఇంపార్టెంటో బాడీకి కూడా అంతే ఇంపార్టెంట్ అండి. Hands and legs, neck daily మనం కేర్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఉన్న పొల్యూషన్కి అలాగే సన్ కిరణాలకి కంపల్సరీగా స్కిన్ కేర్ తీసుకోవాల్సిందే. స్కిన్ మెయింటెనెన్స్కి అద్భుతమైన సొల్యూషన్ అండి my dear friends, Assure hand and body lotion. Natural olive ఆయిల్తో తయారు చేస్తారండి. డ్రై స్కిన్కి అద్భుతమైన సొల్యూషన్. ఆల్ స్కిన్, అన్ని టైప్స్ స్కిన్ కూడా యూజ్ చేయొచ్చు. బాడీ సాఫ్ట్గా అండ్ స్మూత్గా ఉంటుంది. స్కిన్కి మాయిశ్చరైజింగ్ అనేది అందిస్తుంది. ఎటువంటి కెమికల్ కూడా ఇందులో యూజ్ చేయలేదండి. ఆఫ్టర్ బాత్ ఎవరైతే స్నానం చేసిన తర్వాత హ్యాండ్స్, నెక్ ఎక్స్పోజింగ్ అయ్యే పార్ట్స్, లెగ్స్ ఏదైతే ఉందో డైలీ అప్లై చేసుకోవడం వల్ల పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎండలోకి వెళ్ళిన తర్వాత స్కిన్ కలర్ అనేది చేంజ్ అవ్వదు. అలాగే మాయిశ్చరైజింగ్ అనేది మెయింటెనెన్స్ అవుతుంది. స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ అనేది రాకుండా ఉంటుంది. కంపల్సరీగా యూజ్ చేయండి, తప్పకుండా వాడండి. మరి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. మీ PV Lakshmi, universal crown director.